Megastar చిరంజీవితో వెంకీ కుడుముల సినిమా ఆగిపోయినట్లేనా? కెరీర్లో వరుసగా రెండు హిట్లు వచ్చాక కూడా రెండేళ్లు వెయిట్ చేసిన వెంకీ కుడుములకు ఏం మిగల్లేదా? మెగాస్టార్ చిరంజీవి మీద పెట్టుకున్న ఆశలన్నీ అటకెక్కేసినట్లేనా? Just watch.
Megastar Chiranjeevi God father మూవీతో దసరా మీద దండెత్తబోతున్నాడు. సర్వం సిద్ధమైంది. వాల్తేరు వీరయ్య మూవీ పూర్తి కావస్తోంది. భోలాశంకర్ షూటింగ్ కూడా వేగంగా పూర్తి కాబోతోంది. అంత బానే ఉంది. కానీ చిరు మరో సినిమాకి మాత్రం బ్రేక్ పడింది. వెంకీ కుడుముల మేకింగ్లో చిరు సినిమా అన్నారు, అనౌన్స్మెంట్ కూడా ఇచ్చారు. కానీ ఏమైంది? సడన్ గా ఆ ప్రాజెక్టు పట్టాలు తప్పినట్టే అంటున్నారు. చలో భీష్మ అంటూ వరుసగా రెండు హిట్లతో స్వింగ్లో ఉన్న వెంకీ కుడుముల చిరుతో సినిమా కోసం రెండేళ్లు స్పెండ్ చేశాడు. ఇక పట్టాలెక్కబోతుంది అనుకున్న ప్రాజెక్టుకి బ్రేక్ పట్టడంతో డైలమాలో పడ్డాడు. అసలు చలో మూవీ హిట్ అయినప్పుడే చిరుని కలిశాడట వెంకీ కుడుముల. త్రివిక్రమ్ శిష్యుడిగా వరుస హిట్లతో దూసుకువెళ్తున్న ఈ దర్శకుడు చలో తర్వాత చిరు సినిమానే చేసే ఛాన్స్ వచ్చిందట. కాకపోతే తనని హోల్డ్లో పెట్టడం వల్లే చలో తర్వాత భీష్మ చేయాల్సొచ్చిందట. ఆచార్య రిలీజ్కి ముందు వరకు చిరు లెక్కలు ఒకలా, విడుదలయ్యాక మరోలా మారాయి. ఆచార్య ఫ్లాప్ అవటంతో రిస్కులకు దూరంగా ఉంటున్నాడు చిరు. దీంతో వెంకీ కుడుముల ప్రాజెక్టు పక్కకు వెళ్లిపోయిందని తెలుస్తోంది.